అందరూ నమస్కారం. గత వీడియోలో మనము మోకాళ్ళ నొప్పులు శాశ్వతంగా తగ్గడం కొరకు మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మెడల నొప్పులు, సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం కదా, ఆ సమస్య కానీ, డిస్క్ బల్జీ కానీ, సయాటికా కానీ, ఇలాంటి వాత నొప్పులు తగ్గడం కొరకు గత వీడియోలో మనం చెప్పుకున్నాము. ఒక యోగం చెప్పుకున్నాము. నాలుగు రకాల మార్గాలలో ఒక మార్గం చెప్పుకున్నాము. లోపలి తీసుకునే ఔషధము చింతగింజల చూలం కా కాంబినేషన్లో తుమ్మబంక కాంబినేషన్లో ఒక పొడి తయారు చేసుకుని వాడుకునే విధానం గత వీడియోలు చెప్పుకున్నాము. ఈ రోజు ఏంటంటే వాత నొప్పులు తగ్గించేటువంటి లోపలి తీసుకునే ఔషధం ఈరోజు మనం చెప్పుకుందాం. అందులో ఏడు రకాల ఐటమ్స్ ఉంటాయి. మొదటిది వావిలాకు లేత కొనలు వంద గ్రాములు తీసుకోవాలి, వావిలి ఆకు. అదేవిధంగా తిప్పతీగ, శుభ్రంగా ఉన్నటువంటి తిప్పతీగ ఆకుల్ని ఒక వంద గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా తులసి ఆకులు వంద గ్రాములు తీసుకోవాలి. తులసి అంటే లక్ష్మీ తులసి అయినా పర్వాలేదు, లేదా కృష్ణ తులసి అయితే ఇంకా మంచిది, ఆకులైనా పర్వాలేదు. ఇవి ఒక్కొక్కటి వంద వంద గ్రాములు తీసుకుంటాము. తీసుకొని దేని దాన్ని సపరేట్గా శుభ్రంగా కడిగి తుడిచి నూరి ముద్ద చేస్తాము. అంటే తులసి ఆకుల నూరిన ముద్ద, అదేవిధంగా వావిలాకులు నూరిన ముద్ద, అదేవిధంగా తిప్పతీగ ఆకుల్ని కూడా మెత్తగా నూరి సపరేట్గా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేస్తాము. దీంతో పాటుగా ఇంకొక నాలుగు రకాల వంటింటి దినుసులు తీసుకుంటాము. అందులో ఏంటంటే అల్లము వంద గ్రాములు తీసుకోవాలి. శుభ్రంగా ఉన్న అల్లం తీసుకొని దాన్ని పొట్టు గీకేసి శుభ్రంగా కడిగి నూరి ముద్ద చేయాలి అల్లము. అదేవిధంగా వెల్లుల్లి వంద గ్రాములు తీసుకోవాలి. గార్లిక్ అంటాం కదా, దాన్ని పొట్టు తీసి గర్భాలు తీసి మెత్తగా నూరి మెత్త పేస్ట్ చేయాలి. తర్వాత వాము, మన ఓమ అంటాము కదా, వామును రాళ్ళు పుల్లలు లేకుండా శుభ్రం చేసి దూరగా వేంపాలి. మూకుడులో వేంపి మెత్తగా పొడి చేసి జల్లించి పెట్టుకోవాలి వంద గ్రాముల ఓమ. అదేవిధంగా మిరియాలు, నల్ల మిరియాలు వంద గ్రాములు తీసుకోవాలి. వాటిని కూడా దూరగా వేంపి మెత్తగా పొడి జల్లించి పెట్టుకోవాలి. అల్లము పేస్ట్ చేస్తాము, ఓమను దూరగా వేయించి పొడి చేస్తాము, అట్లాగే మిరియాలను కూడా పొడి చేస్తాము, జల్లించి పెట్టుకుంటాము. అల్లము, వెల్లుల్లి, ఓమ, మిరియాలు ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి పేస్ట్ చేస్తాము. వాటితో పాటు ఇంతకుముందు మనం చేసిన మూడు రకాల ఆకుల పేస్ట్ కూడా కలిపేస్తాము. ఈ మొత్తం ఏడు రకాలు కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీలో మంచిగా మెత్తగా చేసి దాన్ని బఠానీ గింజ సైజు మాత్రలు చేయాలి. మాత్రలు చేసిన తర్వాత ఒక మూడు రోజుల పాటు నీడ కారపెట్టాలి. నీడకు అంటే ఫ్యాన్ కింద కానీ బూజు రాకుండా ఫ్యాన్ కింద మూడు రోజుల పాటు నీడకుండాలి. ఆ తర్వాత ఎండలో పెట్టవచ్చు. పూర్తి ఎండిన తర్వాత వాటిని ఏదైనా ఒక గాజు సీసాలో నిల్వ చేసుకొని రోజు వాడుకోవాలి. వాడుకునే విధానం ఎట్లా అంటే ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర. ఉదయం భోజనానికి గంట ముందు అంటే పరగడపన వేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగాలి. అట్లాగే రాత్రి కూడా భోజనానికి గంట ముందు ఒక మాత్ర వేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఈ విధంగా రెండు పూట్ల తీసుకోవాలి. వాతం ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కనుక మధ్యాహ్నం కూడా ఒక మాత్ర వేసుకోవచ్చు. లేదా పక్షవాతం వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ పక్షవాతం వాళ్ళు రెండు రెండు మాత్రలు, ఉదయం రెండు మాత్రలు, మధ్యాహ్నం రెండు మాత్రలు, సాయంత్రం రెండు మాత్రలు వేసుకుంటే త్వరగా వాళ్ళకి వాతాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది.
సో ఈ విధంగా మనము ఈ ఆరు రకాల మూలికలతో మనమే మన వంటింట్లో స్వయంగా తయారు చేసుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మహర్షి ఆయుర్వేదం ద్వారా ఇస్తున్న మాత్రలు ఇవే. ఈరోజు మేము ఫార్ములా ఓపెన్ చేస్తున్నాము. కనుక మీరందరూ కూడాను స్వయంగా తయారు చేసుకొని మీకు తగ్గిన తర్వాత మీ ఆత్మీయులకు, బంధుమిత్రులందరూ కూడాను ఈ ఫార్ములా ప్రచారం చేయాలని చెప్పి కోరుతున్నాను. మహర్షి గోశాల కేంద్రంగా ప్రతి ఆదివారం జరిగే సత్సంగంలో ఇలాంటి ఫార్ములా చెప్తా ఉంటాము. అందరికీ గోశాలకు వచ్చే అవకాశం లేనందున కొన్ని వేల మందికి, లక్షల మందికి ఈ ఫార్ములా చేరాలని ఒక సంకల్పంతో చేస్తున్న కార్యక్రమం. అందరూ కూడాను ఈ ఫా ఈ ఫార్ములను ఆచరించి పది మందికి ప్రచారం చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినోభవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవనవేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.